కీర్తనల గ్రంథము ఏడో అధ్యాయం యెహోవా నా దేవా నేను నీ సరను జచ్చియున్నాను నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము నన్ను తప్పించువాడెవడును లేకపోగా వారు వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము ఎహోవా నా దేవా నేను ఈ కార్యము చేసిన ఎడల నాచేత పాపము జరిగిన ఎడల నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసినేడలా శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము నా ప్రాణమును నేలకు అనగద్రొక్కన్నిమ్ము నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము నిర్నిమిత్తముగా నన్ను వారిని నేను గదా యహోవా కోపము తెచ్చుకొని లెమ్ము నా విరోధుల ఆగ్రహము ననచుటకై లెమ్ము నన్ను ఆదుకొనుటకే మేల్కొనుము న్యాయవిధిని నీవు నియమించియున్నావు గదా జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనున్నప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము యహోవా జనములకు తీర్పు తీర్చువాడు యహోవా నా నీతిని బట్టియు నా యథార్థతను బట్టియు నా విషయములో నాకు న్యాయము తీర్చుము హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవ దుష్టుల చెడుతనము మాన్పుము నీతిగల వారిని స్థరపరచుము యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడెమును మోయివాడయ్యున్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు ఒకడును మళ్ళనీయడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరచియున్నాడు వాణి కొరకు మరణ సాధనములను సిద్ధపరచియున్నాడు తన అంబులను అగ్ని బాణములుగా చేసియున్నాడు పాపమును కనుటకు వాడు ప్రసవవేదన పడుచున్నాడు చేటును గర్భమున ధరించినవాడై అబద్ధమును కనియున్నాడు వాడు గుంటత్రవ్వి దానిని లోతు చేసియున్నాడు తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను వాడు చేటు వాని నెత్తిమీదికే వచ్చును వాడు యోచించిన బలాత్కారము వాని నడినెత్తిమీదనే పడును యహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞాతాస్తుతులు చెల్లించెదను సర్వోన్నతుడైన యహోవా నామమును కీర్తించెదను